వాస్తవాలకు ప్రతిరూపం ఆ జర్నలిస్ట్. జర్నలిజానికే వన్నె తెచ్చిన ఆ జర్నలిస్ట్ కోదండకు నాయకులు సత్కారం. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో మొన్నటి రోజున అనగా మంగళవారం 2వ తేదీ 7వ నెల 24వ తేదీ రోజు పుట్టినరోజు జరుపుకున్న జర్నలిస్ట్ కోదండకు బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. సందర్భంగా జర్నలిస్ట్ కోదండ గురించి బీజేపీ నాయకులు మాట్లాడుతూ, వాస్తవ వార్తలు మలచడానికి ప్రతిరూపం ఆ జర్నలిస్ట్. సమాజంలో నేడు జర్నలిజం అజర్నలిజంగా మారుతోందని విమర్శలు బహిరంగంగా ఉన్నాయి. అలాంటి తరుణంలో జర్నలిజం పేరు ప్రతిష్టలు తీసుకొచ్చేలా ఆ రంగానికి వన్నె తెచ్చిన సీనియర్ జర్నలిస్ట్ బి కోదండరాములు అని వారు కొనియాడారు. మంగళవారం రోజున స్థానిక తహసీల్దార్ కార్యాలయం ప్రక్కన బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో జర్నలిస్ట్ కోదండ్ నేడు జన్మదినాన్ని పురస్కరించుకొని తొలుత సీనియర్ జర్నలిస్టుతో కేక్ కట్ చేసి బీజేపీ నాయకులు కోదండకు కేకును తినిపించారు. ఈ సందర్భంగా జర్నలిస్టును ఉద్దేశించి మాట్లాడారు. జర్నలిస్ట్ కోదండ సమాజంలోని జరిగే అనేక అక్రమాలను, అవినీతి, అఘాత్యాలను అదరకుండా బెదరకుండా ధైర్యంగా, నిబద్ధతతో, నిస్వార్థంతో వెలికితీసే నైజం ఆయనదన్నారు. తద్వారా ఏ సంఘటన చోటు చేసుకున్నా అక్రమాలు, అవినీతి పైన ఉన్నది ఉన్నట్టుగా నిక్కచ్చిగా, నిజాయితీగా తన కలం ద్వారా బయట ప్రపంచానికి చేరవేస్తారని అన్నారు. జర్నలిస్ట్ కోదండరాముడు మాట్లాడుతూ, మీ ఈ చిరు సత్కారాన్ని మరువనని, నా వృత్తి పట్ల బాధ్యత పెరిగిందని చెప్పారు. ప్రజాహిత సమస్యలు పరిష్కారానికి తాను మలిచే వార్తల ద్వారా మార్గం చూపడం, సామాన్య ప్రజల గుండె చప్పుడును వినిపించేలా, ఆ దిశగా ముందు వరుస నిలిచేలా ముందుకు పయనిస్తానని ఆయన తెలిపారు. నాయకుల ఆధ్వర్యంలో నా జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం పట్ల వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆదినారాయణ, కళ్యాణదుర్గం సీనియర్ కన్వీనర్ కె గంగాధర్, మండల అధ్యక్షుడు వెంకటేష్, వన్నూర్ స్వామి, కిష్టప్ప, మరిస్వామి, జర్నలిస్ట్ సోదరులు రంగస్వామి, జి ప్రసాద్, మంజునాథ్, టి రమేష్లు పాల్గొన్నారు. అందరికీ నమస్కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరొక్కసారి అందరికీ నమస్కారం.